పారమార్థికమైనటువంటి విషయంలో ఈ డబ్బుకు స్థానం ఉందా? ఒక ప్రశ్న ఇది. కొంతమంది గురువులు అంటారు అక్కడ కూడా డబ్బు కావాలి అని అంటారు. కాంచాణం కర్మ విమోచనం, అక్కడ నీవు డబ్బు పెడితే ఆ డబ్బును నేను స్వీకరించి నీకు అభయమిస్తాను, నీ పాపములు నాశనమైపోతాయి అనే పద్ధతిని అమలు జరుపుకుంటూ వస్తున్నారు, ఇప్పటికీ ఉన్నారు. అందుకే గురువుల్లో ఎటువంటి వాళ్ళు ఉన్నారంటే గురవో బహువస్యంతి శిష్య విత్తాపహారకాః తమేకం దుర్లభం మన్యే శిష్య హృత్తాపహారక. గురువో బహువస్యంతి, చాలా మంది గురువులు ఉన్నారు. ఎటువంటి వాళ్ళు? శిష్య విత్తాపహారక, శిష్యుల వద్దనున్నటువంటి ధనాన్ని దోచుకునే గురువులు చాలా మంది ఉన్నారు. తమేకం దుర్లభం అన్యే శిష్య హృత్తాపహారక, అయితే శిష్యుని హృదయములో ఉన్నటువంటి తాపమును చల్లార్చి అజ్ఞానమును నాశనము చేసి వానిలో జ్ఞాన జ్యోతిని వెలిగించినటువంటి గురువులు చాలా అరుదుగా ఉన్నారు. అందువల్ల ఈ పారమార్థికమైనటువంటి క్షేత్రంలో కూడా గురువులు అని పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళు, స్వాములు, సాధువులు అని పిలువబడే వాళ్ళు కూడా డబ్బు కావాలి అంటారు. కాంచాణం కర్మ విమోచనం. అందుకే సర్వసాధారణంగా మనం చూస్తున్నాము, ఒక గురువు తన కాళ్లకు నమస్కారం చేయిస్తే ఇంత ఫీజు అంటాడు, 116 పెట్టాలంటాడు. ఏం దీని అర్థం ఏమి అంటే, ఆ డబ్బు నేను ఇస్తే ఆ డబ్బుకు తగినటువంటి ఆశీర్వాదం నేను ఇస్తాను అని అంటాడు. అదే గురువు మీ ఇంటిలో కూర్చుని భోంచేస్తే ఇంత ఫీజు అంటాడు, మీ ఇంటిలో పండుకుంటే ఇంత ఫీజు అంటాడు. సర్వసాధారణంగా నేటి సమాజంలో కూడా మనం చూస్తున్నాం దీన్ని. ఇంతటి పెద్ద స్థానాన్ని ఆక్రమించుకునింది ఈ డబ్బు. నిజమైనటువంటి గురువులు, పారమార్థిక మార్గములో ఆరితేరినటువంటి వాళ్ళు, సిద్ధహస్తులు, మహానుభావులు, వాళ్ళకు డబ్బు కావాలి. వాళ్ళంటారు అవును మాకు కూడా డబ్బు కావాలి అంటారు. అనుభవస్తులు, మహానుభావులు, వాళ్ళు కూడా డబ్బు కావాలంటారు. అయితే వాళ్ళంటారు ఆ ధనం ఎట్లా ఉండాలి అంటే, ధనము సంపాదన చేయవలన్ పర జనులకు కనపడకుండవలెన్, ధనమున్నవాడని హరిహరాదులు అనుదినం పొగడుచి ఉండవలెన్ అని అంటారు. అటువంటి ధనాన్ని సంపాదించాలని అంటారు. ఈ లౌకికమైనటువంటి ధనం వద్దా? దీనిలో పస లేదు అంటాడు మహాత్ముడు, దీనిలో సారము లేదు అని అంటాడు. ఎందుకంటే సామాన్యంగా నేను చెప్తూనే ఉంటాను, ಹಣವಿಲ್ಲದವರನ್ನು ಹೆಣಗಳೆಂದೆನ್ನುವಿರಿ, ಹಣವಿಲ್ಲದವರನ್ನು ಹೆಣಗಳೆಂದೆನ್ನುವಿರಿ, ಗುಣವಿಲ್ಲದವರನ್ನು ಹೆಣಗಳೆನ್ನಿರಯ್ಯ. ಹಣವಿತ್ತು ಯೋಗಿಗಳಿಗೆ, ಹಣವಿತ್ತು ಸಂತರಿಗೆ, ಹಣವಿತ್ತೆ ಕಬೀರನಿಗೆ, ಹಣವಿತ್ತೆ ನಂದೆಕ್ಕ ಮಹಾದೇವಿಗೆ. ಹಣವೆಂಬ ಪರೆ ಬಂದು ಕಣ್ಕಾಣದೋಗುವುದು, ಹಣವಿರದಿಲ್ಲದಿರಲಿ గుణవే ప్రాధాన్య. క్షణిక సుఖಕ್ಕಾಗಿ ಹಣವು ಬೇಕಾಗುವುದು, గుణవ పಡೆದರೆ నిత్య సుఖగంధ నమ్మ గురురాయ. అటువంటి ధనం, అదే గుణం అని అంటారు, అది కావాలి.